రాష్ట్రంలో వర్కింగ్ జర్నలిస్టుల సంక్షేమమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల association, AP small and medium news papers అసోసియేషన్లు పనిచేస్తున్నాయని, రాష్ట్రంలో అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు, ఇళ్లు, అక్రిడేషన్లు సదుపాయం కల్పించాలని, అలాగే ప్రమాద బీమా పథకాన్ని తిరిగి పునరుద్ధరించాలని కూటమి నాయకులకు దశల వారీగా తమ రాష్ట్ర, జాతీయ యూనియన్లు వినతి పత్రాలు అందజేశాయన్నారు. జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల.
చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏంటంటే మన రాష్ట్ర కార్యవర్గ మహాసభలు మనం సక్సెస్ చేయడానికే మనం ట్రై చేసుకోవాలి. మనం చాలా బాధపడాలి దాంతో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందు మన మహాసభలు విజయవంతం చేయాలి. వైజాగ్ నుంచి మనం దేనికి కంటెస్ట్ చేద్దాం అనేది మనం మీటింగ్ పెట్టుకుని ఒకే మాట మీద ఉండి అప్పుడు ఇగో ఫలానా వాళ్ళని నారాయణ గారిని రాష్ట్ర అధ్యక్షులుగా మేము వైజాగ్ నుంచి ప్రపోజల్ చేస్తున్నాం, మాకు ఇచ్చి తీరాలి అని అడగాలి. ఇంతకాలం సీనియారిటీ ఉంది కాబట్టి అని. అలాగే ఇంకొక ఆయన మాకు జాయింట్ సెక్రటరీ, మాకు వైస్ ప్రెసిడెంట్ ఇస్తున్నారు, అలాగే మాకు ఒక సెక్రటరీ ఇస్తున్నారు. వైస్ ప్రెసిడెంట్ లాస్ట్ టైం 2 సార్లు కూడా శ్రీకాకుళం ఇచ్చారు, మనకు సెక్రటరీ 3 సార్లు ఇచ్చారు నాకు ఇప్పటికి. కాబట్టి ఏంటంటే ఇంకో పోస్ట్ ఏదైనా మా వైజాగ్కి అకామిడేట్ చేయండి. వైజాగ్ ఒక 4 పోస్టులు ఇవ్వండి, అంతకుమించి 2 ఇస్తారు ప్రతి జిల్లాకి, మనకు ఒక 4 ఇవ్వండి అని మనం అడగాలి. ఆ 4 పేర్లు కూడా మనం ఏకగ్రీవం తీర్మానం చేసుకోవాలి. అంతా వెనకాల మనం వెళ్ళాలంటే ఇబ్బంది పడతాం. కాబట్టి ఏంటంటే ఇందులో ఏవి కూడా భేదాభిప్రాయాలు ఉండవు. మీరు అందరూ కూడా మనసు విప్పి మనం ఎవరినే పెట్టుకుందాం అంటే ఆడనే పెట్టుకుందాం. మీ ఇక్కడ లోకల్ ఆధిపత్యం లేకుండా, లోకల్లో ఏకగ్రహం లేకుండా మనం అక్కడికి వెళ్ళి ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడికి వెళ్ళి మనం అలా ఉండకూడదు. మనం ప్రపోజ్ చేసామంటే ఆ పేరు ఓకే ఎస్ వైజాగ్లో అందరూ కూడా 200 మంది కూడా మళ్ళీ మనం ఇక్కడ గుద్దులాడుకునే ఇంకొకలా కాదు, మనం ఎవరైనా సమిష్టిగా ఎంచుకుందాం. ఎంచుకొని మాకు 2 పోస్టులు ఇస్తున్నారు, వాళ్ళు పనిచేసిన వాళ్ళు పెడతాం అని పెడతాం. లాస్ట్ టైం నారాయణ గారి కోశాధికారి పోస్ట్ ఇప్పుడు ప్రెసిడెంట్ కోసం గొడవ ఆడుకుని వచ్చి వాళ్ళు మన బాబు అయితే మోసం చేస్తారు. గారు ఎందుకు పరమేశ్వరరావు గారి కోసం వేశారు. వాళ్ళు ఏం చేశారు, వేరే క్యాండిడేట్ని పోటీకి పెట్టించారు. పెడితే చేసి మధ్యాహ్నం 3:30కి మా బస్ టైం అయిపోతుంది. అప్పుడు నేను విత్డ్రా అయిపోయాను. నేను 2 సార్లు కూడా పరమేశ్వరరావు కోసం నామినేషన్ వేశాను. నింపేసి నేను హైదరాబాద్ నుంచి ఫ్లైట్లో వచ్చేసరికి రాత్రి 8:30 వరకు పాపం మన అందరూ కూడా వైజాగ్లో అందరూ కూడా అలాగ నా కోసం చూస్తే నేను హైదరాబాద్ మీటింగ్ చూసుకొని వచ్చేసరికి రాత్రి 9, 8:30. మనం అందరూ ప్రజాశక్తులకు వెళ్దామని వాళ్ళు వాళ్ళు మాట్లాడేసుకొని మనల్ని ఏమో పోటీకి నిలబెట్టారు. ఎందుకు నిలబెట్టారు అలాంటి మనకే ముందు చెప్పేసి ఉంటే మనమే ఆ రోజు మానేసి ఉండేవారు.